అవి ఇంగ్లీషోళ్లంతా ఇండియా వదిలి వెళ్లిన రోజులు. అదే ఇంగ్లాండ్ నుంచి మన దేశ స్త్రీల పవిత్రతని ప్రపంచానికి తెలియజెప్పడానికి ఓ పెద్ద పుస్తకం పొడవాటి పెన్నుతో వస్తున్నాడు ఓ ఐదడుగుల ఆజానుబాహుడు. అతడే ఆండీ ఫ్లవర్.
నమస్కారం అయ్యా. అయ్యా, నా పేరు నమ్మకస్తుడు. అయ్యా అండి ఫ్లవర్ వారు, మీతో మద్దు వేయాలని మద్రాసు ముఖ్యమంత్రి వారు, విందు కోసం నైజాం నవాబ్ గారు, పొద్దు కోసం పిఠాపురం జమీందార్ గారు మీకోసం.
నమ్మకస్తుడు, మాకంత టైం లేదు. I want to see పతివ్రతలు. వాళ్ళ కోసం my pen is beating, my book is waiting. You go. ఆమె ముందు రెండు వేలాడుతున్నాయి.
అయ్యా, అది పవిత్రమైన తాళి.
ఓ, మా ఫింగర్ కుండే రింగులా అన్నమాట.
అయ్యా, మీ రింగులో ఫింగర్ ఎప్పుడు ఊడిపోతుందో తెలియదయ్యా, కానీ మా తాళి లంగరేసినట్టు లైఫ్ లాంగ్ అలా ఉండిపోతుందయ్యా.
What a India!
అయ్యా, అదిగోండి గ్రేట్ పతివ్రత.
వావ్, పాటు మీద పాట్, what a thought. నమ్మకస్తుడు, ఆమెను చూస్తుంటే నాకు ఎత్తాలనిపిస్తుంది.
అయ్యా అయ్యా
బిందెల్
ఓరి అప్రాచుడా, పతివ్రతని అపవిత్రం చేయాలని చూస్తావురా తెల్ల భ్రష్టుడా, ముదనష్టపోడా.
బాబు, అరే తెలుగు రాదమ్మా. బాబు ఏమైంది బాబు?
వాచిపోయిందిరా.
వాచ్ ఉంది కదా బాబు.
ఈ వాచి కాదు, ఇక్కడ ఇక్కడ వాచింది.
ఓ
అబ్బా, వాచితే వాచింది. ఈ దేశంలో పతివ్రతలు పరాయి పురుషుని స్పర్శ కూడా don't like అని నాకు అండర్స్టాండ్ అయింది. I'm so glad.
తినండి అయ్యా, బాగా తినండి.
What a taste, what a taste. కళ్ళ నుంచి నోటి నుంచి ఒకేసారి కారుతున్నాయి నమ్మకస్తుడు.
అవునయ్యా.
వా, ఏమి స్మెల్! ఈ స్మెల్ మా వాళ్ళు చూస్తే దీనికోసం మరోసారి యుద్ధాలు చేస్తారు.
ఆయ్, దాని పేరు పులసండి. పుస్తులమ్మైనా దాని పులుసు తినాలంతే.
అమ్మే, ఎవరు దీన్ని చేసినది?
మన జమీందారు గారి అర్ధాంగండి. ఆవిడ కూడా పెద్ద శీలవతే. చెప్తున్నారు మామూలుగా.
జమీందారు గారు, ఇక నేను ఆగలేను. ఆ శిలావతిని మేము వెంటనే శోభనం చేసుకోవాలి.
ఒరేయ్, నా పిల్లలు శోభనం చేస్తావా?
జమీందారు గారు, ఆయన అన్నది శోధన, శోభనం కాదు.
వదిలే, ఎంత ధైర్యం రా నీకు?
ఆయన అర్థం లేని భాషని మనమే అర్థం చేసుకోవాలి.
నమస్కారమ్మా.
నమస్కారం అండి.
మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆగడం లేదు. ఒక్కసారి కోకెత్తండి.
తెల్ల సచ్చినోడా, ఇంతవరకు ఎత్తమని మా ఆయనే అడగలేదు, నన్ను ఎత్తమంటావా?
ఆగండమ్మా.
What?
అయ్యా, కోకెత్తు కొంగెత్తు అనకూడదండి అయ్యా, ముసుగ తీయండి అనాలి.
దొంగ సచ్చినోడా!
ఈ సలహా నీదా? బాధ పెడతాను గాని మోసపడదు.
ఈ శీలవతులు వెరీ స్ట్రిక్ట్. వాళ్ళతో చాటింగ్ చేద్దామంటే వాళ్ళు నన్ను బీటింగ్ చేస్తున్నారు. What happened? ఏమైంది?
మా ఊరు వచ్చిందండి.
Who are you?
మా ఊరు ఊరు వచ్చిన ఆరికి సుఖవతులు చూపించే అంబాసిడర్ అండి.
What happened నమ్మకస్తుడు?
వీరికి మూర్ఛ రోగం వచ్చినట్టుందండి. ఇదిగో ఈ తాళాలు గుర్తు ఆరి చేతిలో పెట్టండి.
సుఖవతులంటే శీలవతులే కదా.
అబ్బా, వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా ఉందండి బాబు.
ఎంత?
ఎంత అంటే ఏం చెప్పనండి. ఊరే నువ్వు కూసేపాకరా. దొరగారు, ఇది చూడండి.
ఏమిది?
ఇది మీరు అడిగిన శీలవతి అండి. వలవండి, రాదండి. ఇది వలవండి.
వాయ్,
ఆ ఇది నేను చెప్పిన సుఖవతి అండి. ఇప్పుడు తినండి, ఎలా ఉందండి?
నైస్, బాగుంది.
అదండి.
నమ్మకస్తుడు, మనం సుఖవతుల దగ్గరికి వెళ్దామా?
ఈయనెవరండి బాబు? మా ఊరు ఊరు వచ్చినా ఊ అనాలే గాని ఊహు అనకూడదండి.
ఓ, సుఖవతులు ఎంత పెద్ద భవనంలో ఉన్నారు.
మరేనండి, పదండి.
స్వాగతం దొరబావగారు.
ఓ, ఏమి ఈ సుగంధము?
కనకాంబరం ఈవిడ పేరండి.
పాలు పట్టుకురావే, పట్టించండి. ఊర పిచ్చిక లేహ్యం పాలు.
ఏసేయండి, ఆనక పనిలో పనికొస్తుంది.
ఆలస్యం చేయకుండా సుఖవతుల్ని చూయించండి. I can't wait.
పాలు బాగా పనిచేస్తున్నట్టున్నాయి. లేత తమలపాకులు. మిమ్మల్ని చూడ్డానికి బావ దొరగారు వచ్చారే, త్వరగా రండి. నమస్కారం బావదొరగారు.
నమస్కారం గారు.
నమస్కారం. ఆ పలకరింపుకే మా ఒళ్ళు పులకరించింది.
అందుకే కదండి పిలిపించింది మరి.
వెరీ గుడ్ రిక్షా డ్రైవర్ గారు, ఇది తీసుకోండి.
ఐదు వేల నోటే.
Oh, what is this nonsense? నమ్మకస్తుడు, is it India or England?
నేను జారుకోవడం మంచిది.
నేను ఇండియాలో ఉన్నానా ఇంగ్లాండ్లో ఉన్నాను? ఫైట్ అంటే పూతరేకులా నిండుగా ఉండాలి, బిస్కెట్ ప్యాకెట్లా ఓపెన్ గా ఉండకూడదు. వేసుకోండి ఫైటలు. నేను ఇండియాలో అడుగు పెట్టింది విప్పే సంస్కృతి కోసం కాదు, కప్పుకునే గొప్ప కల్చర్ కోసం. మహాపతివ్రతలున్న దేశంలో మీరు తప్పుగా పుట్టారు.
చెప్పకండి నీతులు.
ఎవరది?
మంచం సుఖవతి వీళ్ళీ వాటికల్లో ఉండబట్టే మీరు గొప్పగా పొగడబడే పతివ్రతలు ఆర్టికల్స్ లో పొగడబడుతున్నారు. పది మందికి ఉపయోగపడేది సేవే అయితే వీళ్ళు చేసేది కూడా సమాజ సేవే.
What are you talking? వ్యభిచారం is social service? No no no.
Yes yes
నమ్మకస్తుడు.
ఎస్. ప్రతి మగవాడికి ఆకలుంటుంది, పెళ్ళైన వాడికి ఇంటి భోజనం దొరుకుతుంది. మరి పెళ్లి కాని వాడి పరిస్థితి ఏంటి? వీళ్ళే గనక ఆకేసి అన్నం పెట్టకపోతే కక్కుర్తి పడి దొరికిన ప్రతి ఇంట్లో దూరి వండి వార్చిన అన్నంలో మూత తీసి మరీ మూతెడతారు. సంసారుల్ని కూడా వ్యభిచారులు చేస్తారు. భర్త ఒక్కడే ఉండాలన్న కంటెంట్ తో కడదాకా నిలిచి వాళ్ళు గొప్ప వాళ్ళైతే పది మందిని ఒక్కరే ఆనందపరుస్తూ వాళ్ళని తప్పు తప్పుదారి పట్టనివ్వకుండా నడిపిస్తున్న వీళ్ళు ఇంకా గొప్ప.
శభాష్, నాకొకటి అర్థమైంది. సుఖవతుల నిలయం అంటే నిత్యన్నదాన సత్రం అన్నమాట. పాట్ నెత్తిన పెట్టుకుని ముట్టుకుంటే తప్పు అనే వాళ్ళు గొప్ప అయితే, వాళ్ళ పరువు నిలబెట్టడం కోసం చీర విప్పే మీ అందరూ ఇంకా గొప్ప వాళ్ళు. I like you very much. నాది తెరిపించారు. కళ్ళు, eyes. What is this hugging?
No, this is plugging.
<laughs>
దేనికి వచ్చాను, ఏం చేస్తున్నాడు ఈయన?
ఇన్నాళ్ళు వచ్చిన వాడి కల్లా ఆకేసి పప్పు వడ్డించారు. ఇక నుంచి మీ ఆకులో ఒక్కడు మాత్రమే భోజనం చేయాలి. Only one person. అందుకే మీ అందరికీ పెళ్ళిళ్ళు జరిపించాలని నిర్ణయించా.
మంచం సుఖవతిని మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నా.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే.
ఆపండి పెళ్ళిళ్ళు.
What is this nonsense you're talking?
Meera సూదిబావు గారు, ఏంటి వారం తప్పొచ్చారు?
తప్పు జరుగుతుంటే తప్పు ఆపటానికి వచ్చాం. ఈ సుఖవతుల నిలయానికి మహారాజా పోషకులం. మీరు పెట్టుకునే మల్లెపూలలో దారం మాది, మీరు పడుకునే మంచంలో కోడు మాది.
అన్నా, జలదాక్షి పట్టుకున్న జరగట్లు నాయే.
ఆ
అల్లుడు, ఆ లంగాలో బొందు నాదే.
దాని కొప్పులో పెట్టుకున్న జడపిన్నిస్ నాదే అన్నా.
మిమ్మల్ని దాటే మమ్మల్నే దాటి పెళ్లి చేసుకుని పోదాం అనుకుంటున్నారా? ఆ మా పంచెల అంచునేమైపోవాలి. ఆ
ఏయ్ సూది సూరిబాబు, ఎప్పుడైనా అద్దంలో కాకుండా ఒంగోని చూసుకున్నావా?
ఏంటి చెప్పు, ఏంటి మొహమా?
మో
ఏ
మో మో మొలతాడు.
ఏ మొగలా? మేము చూడకుండా చేసే రకం. పిల్లాడు పొడుగులేని ఈ తెల్లోడి మాట పట్టుకొని మీరు పోయి సంసారం చేసుకుంటే మేము సంకనాకిపోవాలా? మేము ఒప్పుకోం. ఒప్పుకోం అంటే ఒప్పుకోం, ఒప్పుకోం.
Stop it. అసలు సమస్య ఏమిటో నాకిప్పుడు అర్థమైంది. మీ ఆనందం కోసం బిడ్డనెత్తుకోవలసిన వయస్సులో వాళ్ళు మిమ్మల్ని యాక్ట్ చేసుకున్న పాపానికి పతితలుగా మిగిలిపోతున్నారు. They are not the problem, you are the problem, you are the problem, you are the problem. Everything is problem. శీలం అంటే వేలమనుకున్నారా? ఎవడు పడితే వాడు వాడేసుకోవడానికి, ఎవడు పడితే వాడు పారేసుకోవడానికి. శీలం అంటే బ్యూటిఫుల్ ఆర్గాన్. వన్స్ ఎవరైతే ఆర్గాన్ కు రోడేసి ఇంజన్ స్టార్ట్ చేస్తారో all rights belongs to him. శీలం అంటే ఆడిదానికే కాదు, ప్రతి మగాడికి వెరీ ఇంపార్టెంట్. ఈడియట్స్. ఏ మగాడైతే తన బెల్లాన్ని చీమలకు దోమలకు వేయకుండా ఉంటాడో అప్పుడు ఈ ప్రపంచంలో మానభంగాలుండవు, వ్యభిచారాలుండవు, విడాకులు ఉండవు. అప్పుడు ఈ స్త్రీలంతా మహాపతివ్రతలుగా ఉంటారు, ఈ పురుషులంతా మహా ఋషులవుతారు.
ఆహా.
మహాపురుషులు మీరు మా నవరంధ్రాల్ని తెరిపించారు. మేమే మేమే వాళ్ళకి జీవితాలను ఇస్తాం.